Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
ఎక్కడుంటాడమ్మా వాడు?
ఇక్కడే ఉంటాడు బాబు.
ఏం చేస్తున్నారా? ఆ టేబుల్ నెంబర్ 6 లో ఆర్డర్ తీసుకున్నారా? ఆ రెండో నెంబర్ నేనే.
అన్నయ్య, ఇక్కడ ఓనర్ ఎవడు?
ఏ
ఈ మధ్య నీకు బ్రెయిన్ సరిగ్గా పనిచేయట్లేదంట.
ఎవరు చెప్పారు?
పార్వతమ్మను మర్చిపోయావంట.
పాడతామ్మా? ఏ పాడతామ్మా? కొడతామంటే బాబు. గుర్తొచ్చింది గుర్తొచ్చింది. నాకు 2 లక్షలు క్యాంటీన్ పెట్టుకోవడానికి అప్పించింది కొంపతీసి ఆవిడ.
నా కొడుకు షర్టు కొనాలి. నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా?
కొన్ని తీసుకోవాలి sir.
Then go ahead, I will join.
దాన్ని పట్టుకెళ్ళిపోతా.
మా నాన్న వస్తున్నాడు రా.
ముసలి దానికి దమ్కి ఇచ్చావంటే ఏంట్రా?
నాన్న రా.
ఇందా పట్టు. కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
నాన్న.
రేయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఫ్రెండ్తో మాట్లాడుతున్నా నాన్న.
ఓ, ఇలాగే నా ఫ్రెండ్తో మాట్లాడేది?
ఏ నాన్న, ఫ్రెండ్స్తో కూడా మాట్లాడకూడదా?
వీళ్ళు నీ ఫ్రెండ్సా?
ఎరా. ఏంటి నాన్న ఎప్పుడు నా మీద అనుమానం?
సాయంత్రం 2 లక్షలు పంపించే.
సాయంకాలం దగ్గర గంటలు పంపించేస్తాను.
పైన 10 ఇప్పుడు ఇచ్చే.
పైన 10 ఏంటి?
ఏం వా?
ఇప్పుడే ఇచ్చేస్తాను.
దొంగ.
ఇదిగా.
Thanks రా.
ముసలాం సంగతి చూడు.
ఉంటాను.
అజయ్, ఏంటిది?
వెళ్ళండి.
ఏయ్, what is this? డబ్బులు ఇచ్చావేంటి?
Friendship sir, friendship. డబ్బుకే ఉంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో 2 లక్షలు ఇవ్వాల్సి వస్తుంది.
ఓహో, కాస్ట్లీ ఫ్రెండ్షిప్.
పని చేసుకుని ఇవ్వడరా నీ బాబు మనల్ని? ఎప్పుడు చూడు ఒకే నస.
హాయ్.
అబ్బే నువ్వు వెళ్ళరా, మేము వస్తాం.
ఏంట్రా?
ఏయ్ శృతి, చొక్కబట్టలు లాగుతారండి.
బాకీ తీర్చేద్దామని.
నువ్వు నాకు బాకీ ఏంటి?
అదే సార్, అప్పుడు మీ దగ్గర 10,000 రూపాయలు అప్పు తీసుకున్నాం కదా.
నా దగ్గర 10,000 అప్పు తీసుకున్నారా? నా దగ్గర 10,000 అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు?
ఏంటి, మీరు అప్పారావు గారు కదా?
కాదే. అరే
సారీ, నువ్వేం చేస్తావు నాకు తెలియదు, అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలరా.
షాపింగా?
యా. మీరు?
వార్నింగ్.
వార్నింగా?
ఆగినట్టుందేంటి?
ఏం చేసావురా?
ఏమో, చేతికి దొరికిన వైర్ లాగేశాను రా.
ఈ ఎదవలు చేస్తుంటారు. శృతి, శృతి, ఏంటి స్టక్ అయిపోయిందా? మెకానిక్
లిఫ్ట్ ఆగిపోయింది బే.
అరే నువ్వు నా లిఫ్ట్లో గంటలో రిపేర్ చేస్తా.
గంట?
1 hour? God.
ఏమైంది?
చచ్చిపోతే
హ్యాపీగా, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంటి అద్దె కట్టక్కర్లేదు, cell phone bill, current bill కట్టక్కర్లేదు, ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు, ఐబ్రో పెన్సిళ్ళు, లిప్స్టిక్లు, I ల్యాష్లు ఏం అక్కర్లేదు.
నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి. జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే, అంతకన్నా ఏం లేదు.
ఏంటిది?
అది జస్ట్ క్రీమ్.
త్వరగా రావా బాబా, అమ్మాయి లోపల ఉండిపోయింది.
వాడు అలాగంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు, లేట్గా చేయి.
వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు? నువ్వు రావా, నువ్వు రా.
ఎవరినైనా లవ్ చేస్తున్నారా?
మరి నువ్వు?
నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు.
ఏం కావాలి ఏంటి?
బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచివాడై ఉండాలి.
ఛీ, నీ ఒక్క క్వాలిటీ కూడా లేదు.
ఏమన్నారు?
బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నావు అండి.
ఏ గుండు, ఎక్కు, పెట్టకు. పద, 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 పద.
మీకు ఎలాంటి అమ్మాయి కావాలి?
నాకు ఎలాంటి అమ్మాయి వద్దు.
ఏ?
ఏ అంటే ఏం చెప్తాం, ఇలాగే ఎవరి రిక్వైర్మెంట్లు వాళ్ళకు ఉన్నాయి. అమ్మాయిలంటేనే అసహ్యం వేస్తుంది.
కానీ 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 రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది సార్.
ఆన్ చేసేయ్.
అలాగే.
ఆన్ చేసేయ్.
ఆగు, ఆన్ చేయొద్దు. ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా 2 ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట.
ఎందుకురా?
ఎందుకురా?
పర్లేదు కదా?
ఏంట్రా పర్లేదు నీ అబ్బా, లిఫ్ట్ రిపేర్ చేయించు, మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ.
అలాగలాగే.
పర్లేదా? సెంట్ బాగుంది.
బాగుందా? Hair spray.
ఓ,
నా దగ్గర ఇంకా 2-3 ఫ్లేవర్స్ ఉన్నాయి.
ఇవేం ఆటలు బాబు?
లిఫ్ట్ ఆటలు బాబు.
ఇప్పుడైనా ఆన్ చేయొచ్చా సార్?
వద్దు, ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి.
ఎవడయ్యా మేనేజర్ ఇక్కడ?
నేనే సార్.
ఏంటి తక్కువ మెయింటెనెన్స్?
Sorry sir.
పడిపోతాం చూడు.
సరే సార్.
శృతి శృతి శృతి, నీకేం కాలేదుగా?
ఏం లేదు, కాలేదు.
ఏంటి Suffocated గా ఫీల్ అయ్యావా?
It's okay. అయ్యో,
Okay okay, are you all right?
Shruti, ఇంకెంతసేపు మా?
Hi Shruti.
Oh,
Shruti, come on, have the sweet, have it యార్.
దేనికి?
నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది.
ఏజ్ బారైతే అలాగే సార్ అంకుల్.
ఏజ్ బారైన దానికి కాదురా, స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న క్యాలిబర్ని చూసి 5,000 రూపాయలు పెంచారా. నువ్వు ఆగు, నేనున్నాను కదా, నేనున్నాను కదా. రేయ్ తినరా, తిను. నేనుండగా మీకేంట్రా? ఎవడబ్బాయి ఫోను?
ఎవడ్రా నువ్వు?
నువ్వెవడ్రా?
ఏయ్, ఏంట్రా వాయిస్? నేను ఇన్స్పెక్టర్ పశుపతిని.
సార్ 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 సార్, నేను సార్ మీ వాచ్మెన్ అండి.
నీకు ఆ ఇంట్లో పనేంట్రా? పెద్దావిడికి ఫోన్ ఇచ్చి బయటికి పో.
సిస్టర్, మీకు ఫోను. ఏడు చేశాడంటే?
హలో.
హాయ్ లక్ష్మి, నీ కూతురుతో మాట్లాడావా? ఇంటికి ఎప్పుడు రాను?
సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి.
మగతి కొద్దా మీ ఇద్దరికి?
హలో,
నేను గణేష్ మాట్లాడుతున్నా, బండ్ల గణేష్. గుర్తుపట్ల? టీవీలో నన్ను ఎప్పుడు చూడలా?
చెప్పండి సార్.
కన్స్ట్రక్షన్ జరుగుతుందా?
జరుగుతుంది సార్.
డూప్లెక్స్లు ఎన్ని?
6 సార్.
సరే, ఓ 10 లక్షలు పంపించు.
సార్, అలీబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్.
ఏ అలీబాయ్ ఎవడరా? అలీబాయ్ ఎవడో నాకు తెలీదు. 2 డేస్లో ఫోన్ చేస్తాను, డబ్బులు అడిచాయి. పెట్టే.
వాడికి అలీబాయ్ తెలియదంట, చెప్తా. ఆ నారాయణ గారికి ఫోన్ చేయి.
చెప్పు.
మీటింగ్ ఏర్పాటు చేయి, మాట్లాడాలి.
ఎందుకు?
చెప్తా. ఓసారి పండుగ ఫోన్ చేయి.
పండా? నువ్వు ప్రతిదానికి అనవసరంగానే పిలవక్కర్లేదు. నువ్వు చాలా ఎక్కువ సీరియస్ వాడికి.
ఇవ్వచ్చు, పర్లేదు. నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు.
ఇలాంటి దాన్ని మనం పెట్టుకోవాలిరా.
నారాయణ.
ఆగు ఆగాగు, వీడిని కాసేపు చూడండి. ఏంరా, నేను డబ్బులిస్తే వాళ్ళని కొట్టడానికి వెళ్ళిన వాడివి, వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా?
నాకెవడైనా ఒకటే, నువ్వు డబ్బులు ఈ నేమంటే వేసేస్తా.
ఓయ్, నీకు నీతి నిజాయితీలు లేవే, అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం.
చూడు, మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు, మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు. ఇది నంబర్ 1. ఇక నంబర్ 2, ఈ బండ గణేష్ గాడు, వీణ్ణి మాకిచ్చేయాలి.
ఏంట్రా చంపేస్తారా? చంపేస్తారా?
వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు.
ఏయ్ హీరోనేరా హీరో.
ఆ విష్ణు బిల్డర్స్కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట.
డబ్బులు అడిగాను రా, అయితే ఏం చేస్తా?
ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదంట.
అవునరా తెలీదు. ఎవడ్రా అలీబాయ్? ఎవడ్రా అలీబాయ్?
రాయ్
గురు, గురు బేఠో బేఠో గురు.
ఎవడ్రా అలీబాయ్?
ఆడి చేత ఫోన్ చేయించింది నేనే. ఆడికే కాదు, అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు.
అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. 10 మంది ఉన్నారు, అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
హే దేక్ దేక్, దేఖ్నా మీద దేఖ్నా.
అరే మెంటల్, నీ ఇష్టం నేను మాట్లాడుకో.
నువ్వు చెప్పు.
హే హే, నీకు బ్రెయిన్ పచ్చట్లేదేంట్రా?
ఏయ్ మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా అంటావు బే?
రాయ్, షర్ట్ వదలరా.
వదలను బే, ఏం చేస్తావు?
ఆడి సంగతి వదిలే, నువ్వు చెప్పు. వేద్దాం వద్దా?
ఏంటి రాసేది? ఏంటి రాసేది?
నేను కరెక్ట్గానే ఉన్నాను, నువ్వే ఆలోచించు. అని చెప్పు చాలు.
ఏయ్ నిన్న కాక మొన్నొచ్చి, నిన్న కాక మొన్నొచ్చి ఊయంట్రా ఊయంట్రా.
ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
నేను
అలీబాయ్ ఎవరో తెలీదరా నీకు? తెలీదు.
తెలియదని చెప్పాడుగా, వదిలే.
రచ్చరచ్చ చేసావు కదరా, తేడా వస్తే మెంతరం పోయేవాళ్ళు.
నా కొడుక నిన్ను అవసరం మనకిడు.
నన్ను ఏంట్రా?
జనరేటర్ పగులుద్ది.
నీ
అందరూ వచ్చేసారా? ఇంకెవరన్నా రావాలా? కాఫీలు టిఫిన్లు అయినాయా?
ఆయ్, తృప్తిగా చేశాను సార్.
కూల్ డ్రింక్లు ఏమైనా తాగుతారా?
మీరు జర్నలిస్టులతో మాట్లాడిన ప్రతిసారి ఏదో వెటకారంగా మాట్లాడతారు. ఇది టూ మచ్ సార్.
వెటకారం కాదు, సీరియస్. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు. నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు. ఏం జరిగిందో, ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు. మీరేమో నిమ్మకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు.
కానీ ఇంత వైలెన్స్ జరగడం మంచిదంటారా?
మంచిదే. పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు, ఎక్కువ పేపర్లో అమ్ముకోవచ్చు, మీ టీవీలో ఈ నేరాలన్నిటి మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు. పసుపు పారాని ఆరకముందే గొంతు తెగి పడ్డా నవవధువు, కామాంధుడి కామానికి బలేనా 10 ఏళ్ల బాలిక, బ్రేక్ తర్వాత చూడండి. ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు. ఎలా చంపొచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు. జనం కూడా చూస్తారు. టీఆర్పీ రేటింగ్స్ పెరుగుతాయి. పుష్కలమైన యాడ్లు, డబ్బుకు డబ్బు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, మళ్ళీ టిఫిన్ చేస్తాం. వైలెన్స్ ఎక్కువ అయిపోయిందని అంటుంటాం. కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి. గాంధీ సినిమా ఇండియాలో 100 రోజులు ఆడదు. కడప కింగ్ అని 200 సెంటర్స్ 100 డేస్.
అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా?
ఎవరు నువ్వు?
ఉషోదయం పత్రిక సార్.
లారీ ఢీ ముగ్గురి ఠా అని హెడింగ్ పెట్టింది నువ్వేనా? చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా? ఎవడి ప్రజెంటేషన్ వాడిది. సారీ, నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది. న్యూస్ రాసుకోండి.
ఆ హెయిర్ బ్యాండ్ చూపించండి. ఇందులో బ్లూ కలర్ ఉందా? రేపు వస్తాయండి. సర్లే, రేపు వస్తాలే.
శృతి, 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 చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను.
ఓ ఓ
ఆయాసం వస్తుంది. ఆగు Shruti. How is my dress?
చాలా బాగుంది.
చెప్పు, నీకు నచ్చకపోతే తిప్పేస్తాను.
Yeah yeah yeah, it's good, it's good, very good.
Thank you. Come this side, come come.
అబ్బా, నాకు తెలుసు. ఒక్క నిమిషం.
శృతి, ఇవి ఎందుకు శృతి?
ఈ టొమాటోలు ఎంత బాబు?
సికింద్రాబాద్ వెళ్ళి చికెన్ తెచ్చుకుందాం పదా. Come with me ప్లీజ్, నా మాటను ప్లీజ్
వద్దు. అయ్యో ప్లీజ్, చేతి
ఇది పట్టుకో.
శృతి.
అయ్యో వదలండి, నాకొద్దు.
ఆటోలో వెళ్దాం. చేపలు, రొయ్యలు, పీతలు ఏవి కావలిస్తే అవి కొనిపెడతాను శృతి, ప్లీజ్ శృతి.
హాయ్.
రావా?
ఈడు నీకేమవుతాడో తెలీదు, నాకు మాత్రం నచ్చల.
నీకు నచ్చాల్సిన అవసరం లేదురా, ముందు నువ్వెవరో చెప్పు.
ఏం అనుకోకే.
పోయాడా? లేదు, పోసాడు.
2 ఏళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అమ్మ, నేను, తమ్ముడు. ఏదో ఒక పని చేస్తే గానీ గడవదు. ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు. కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ. ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే. మగాళ్ళంటేనే చిరాకేస్తుంది. మొన్నొకడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట. నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట.
ఎవడాడు?
Hey, leave it.
ఎవడాడు?
ఎవరైతే నేను వదిలే, మా మీద మాకే విరక్తి కలుగుతుంది.
ఎవడాడు?
ఎవరైతేనే అందరూ ఒక్కటే. That's why we need some support. We need a person.
ఎవడాడు? ఎవడాడు?
బాయ్ సాబ్కి నమస్తే చెప్పాలి. నమస్తే బాయ్ సాబ్.
ఆడెవడో పండుగాడని చెప్పావు కదా, ఎక్కడాడు?
రాయ్,
ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది. అందరూ నీ గురించి చెప్తున్నారు, ఒక్క వీడు తప్ప. నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా.
నాకు కూడా.
ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే? కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఉంటారు, సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు. నేను రెండో రకం అనుకుంటావేమో, మూడో రకం. జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా. నాకు భయపెట్టడం ఇష్టం, బ్రతకడం ఇష్టం, ఎలాగైనా దాచుకోవడం ఇష్టం, లాక్కోవడం ఇష్టం, ఆక్రమించుకోవడం ఇష్టం, భూములైనా ఆడవాళ్ళైనా. చంపడం ఇష్టం, ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా. అర్థమైందా? ఏయ్, అదెవరో కనుక్కో, నాకు కావాలి. ఏం తాగుతావు?
నేను తాగను.
భయపడొద్దు, చెప్పు, ఏం తాగుతావు?
ఒకటి తాగమంటే నేను తాగను, తాగాలనిపిస్తే తాగుతా.
వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా? ఏయ్, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు. ఎరా, నువ్వెప్పుడు ఇంత తెలియక మాట్లాడుతున్నావా?
నా మాటే అంత.
గురుగాడు నీకు ఇచ్చిన పబ్లిసిటీని నమ్మి నీకు పని అప్పచెప్తున్నా. ఓ మినిస్టర్ని చంపాలి, చంపుతావా?
చంపుతా.
17th ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు. అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేసి లేపాలి.
మరి పిల్లలు?
పిల్లలేంటి?
పిల్లలు పోతే?
పోతే పోతారు, అదే కదా మా కాన్సెప్ట్.
మినిస్టర్ని చంపమంటే చంపుతా, పిల్లలు పోతారంటే ఒప్పుకోను.
ఏ
పిల్లలకి ఆడాలకి ఏం జరగకూడదు, ఇది నా కాన్సెప్ట్.
నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు.
ఆడిని కూడా చంపనివ్వను. నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు, త్వరగా బయలుదేరు.
సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా?
నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా, అరెస్ట్ చేయకపోతే తప్పు.
నేను రెండు రకాల పోలీసుని చూసా. ఒకటి చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, నీతి నిజాయితీ అంటారు. దాంతో మాకు ప్రయోజనం లేదు, వాళ్ళకి ప్రయోజనం లేదు. రెండో రకం ఉంటారు, ముందు స్ట్రిక్ట్గా ఉంటారు, ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు. నువ్వు రెండో రకం అయితే చెప్పు, నా హ్యాండ్ చాలా మంచిది, చాలామందిని కరప్షన్లో దింపా.
కరప్టెడ్ ఆఫీసర్స్ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు. కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు. ఉచ్చ ఉచ్చ కారుద్ది మోకి.
ఏది కార్ లేదే?
ఏంటి
ఉచ్చ కార్ లేదే?
కోపం వస్తుందా? ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది, ఆ తర్వాత కారిది వచ్చే.
నువ్వు ఎవడని సిటీలో కూడా తెలియదురా, కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు. భయపడతావు దుబాయ్లో చూస్తున్నాను. భాయ్ బోల్తే ముజే సలాం కర్తే, పావు పకడ్తే మేరే. అలాంటి వాడి దొరికాను నేను. వద్దు.
ఏం చేస్తావురా? చంపేస్తావా?
ఒక కోడిని కోస్తాం, ఒక మనిషి గొంతుని కోస్తాం. కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు. నా దృష్టిలో రెండు ఒక్కటే, రెండు కోళ్లే.
ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను. ఏయ్, ఈ కోడి నిద్రపోనివ్వకండి, తిండి పెట్టండి, నీళ్ళేవండి, నిద్రపోతే లాఠీలతో ఎరగొట్టండి. క్రైమ్ ని బిజినెస్ చేసావు కదరా తెరేమో.
రే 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 కొట్టనివ్వనురా నన్ను. రే రే నిద్రపోనురా నేను. రే నేను చచ్చినా కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను, నిద్రపోను, కొట్టనివ్వను.
మినిస్టర్ గారు ఏదో మీటింగ్లో ఉన్నారంట.
ట్రై చేయి, ట్రై చేయి.
మోల్ సంక్ ఉందా నీకు? నిన్నేరా రే, బెయిల్ వస్తుందిలే, టెన్షన్ పడుకో.
బెయిల్ తీసుకురావడానికి అలీభాయికి అరెస్ట్ కార్డు లేదు, ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు.
అలాగే.
ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు. వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు.
రేయ్, ఆ మినిస్టర్ అర్జెంట్గా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా.
సార్.
ఏమయ్యా, అలీభాయ్ని అరెస్ట్ చేసావంట, ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా?
అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్. నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు. ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను. Okay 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 sir.
Minister అదే.
ఏమయ్యా అరెస్ట్ చేయలేదంటున్నాడు?
10 రూపాయలు షాంపూలు వాడితే ఇలానే ఓడిపోతుందిరా జుట్టు. ఏడు ఎదవా చేది తీ.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
బిర్యానీ తిని చాలా రోజులైందిరా.
ఎక్కడికి? అరే
ఆ ఎస్ఐని కొట్టావంట, ఎందుకు?
డౌట్ వచ్చి.
డౌట్ వస్తే కొట్టేస్తావా?
చంపలేదు, సంతోషించు.
ఏ
ఏ అంటే లవ్ చేస్తున్నామమ్మా మేము.
ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు?
అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది.
నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా?
మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు, నీలాగే చాలా మంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు.
నా కోసం ఏమి చేయవా? ఏమి చేయవా?
ఏం చేయాలి? నువ్వేం చేసావు? నువ్వేం చేసావు చెప్పు. వస్తావు, రోడ్లో కలుస్తావు, లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు, ఈ అని నవ్వుతావు, లేదా ఏడ్ చేసి వెళ్ళిపోతావు. ఏం చేసావు? అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే, ఎవరు లేరే పాపం. తిన్నాడా లేదా? కనీసం ఇంత ఉప్మానా పెట్టావా? లేదు. క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా పెట్టావా ఏమన్నా?
ఇదిగో ఇదిగో తిను తిను ఉప్మా. ఇది తినేసి నన్ను కూడా తినే. గాడ్.
Hello police station.
ఏంటయ్యా?
నమస్కారం సార్. సిటీలో భిక్షగాళ్ళందరూ నా మీద కక్ష కట్టారు సార్. ఈడెవడో జనరల్ సెక్రటరీ అంటే సార్, ఇంత ఉన్నాడు, ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్.
నేను కొడుతున్నారా?
లేదండి, భిక్ష అడుగుతున్నారు.
ఏ ధర్మం చేస్తే చెయ్యి, లేకుంటే మారాయి. పెట్టే ఫోను.
గోవిందా.
చెప్పన్నా.
ఏంట్రా రియాక్షన్?
ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నావన్నా.
ఆడిప్పుడు ఏం చేస్తున్నాడు?
నేను నిద్రపోవట్లే నేను.
ఎవడు వాడు?
ఎవరు?
నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్లో సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఎవడు వాడు?
పిరికాడు.
ఏ చెప్పరా, ఎవడవాడు?
ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు.
రే బయట నువ్వు అలీభాయివేమో, ఇక్కడ మాకు నువ్వు ఇది ఇది
అయితే కాల్ చంపేయ్, బొడ్డులో గన్నుందిగా, చంపేయ్. నేనైతే కాల్ చేస్తా. మాక్సిమం ఏం చేస్తావురా నువ్వు? నన్ను తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేస్తావు. అక్కడ నేనేం చెప్తాను తెలుసా? మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా. ఆయనతో దిగిన ఫోటో ఉందిలే. బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర, అది చూపిస్తా. మీ రజనీకాంత్ ఋషికేష్లో సన్యాసులతో తిరుగుతుంటాడే, అది అబద్ధం. ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా. మేమందరూ ఫ్రెండ్స్, ఒకే మాఫియా అని చెప్తా. నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు. కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి 10 ఏళ్ళు పడుతుంది. నేను ఇదే, కానీ లాగితే కొండలు కదులుతాయి.
నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్లో వేసేస్తాను రా.
ఏరా వాడికి బెయిల్ వచ్చిందా?
ఏంటి వచ్చేది? ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట. ఈ పాటికి మన బాసుని 2-3 రౌండ్లు బీగుంటాడు. మన గురుగాడు మ్యాక్సిమం ట్రై చేస్తున్నాడు.
చెప్పు.
ఎక్కడున్నావు?
ఏ?
ఎక్కడున్నావు చెప్పు.
కాచిగూడ.
కాదు, నువ్వు ఇక్కడే ఉన్నావు.
ఇక్కడ. నువ్వెక్కడున్నావు?
పండు, నేను చెప్పేది విను. నాకెందుకో ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది. నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి. I strongly believe you here right now. నువ్వు ఇక్కడే ఉంటే, అది నిజమే అయితే, I love you so much. ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను.
నేను కాచిగూడ పోస్ట్ ఆఫీస్లో ఉన్నాను.
No, you're a liar. You're here. My love is true. You're a liar.
Tea చెప్పండిరా. సిగరెట్లు కాల్చకండిరా, హెల్త్లు పాడైపోతాయి. అమ్మ దీనమ్మాయి.
కాచిగూడనా ఇది? కాచిగూడ పోస్ట్ ఆఫీస్ ఇదేనా?
వెళ్తాం కాసేపట్లో.
పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే మొహమేనా నీది?
ఏరా, నేను వెళ్ళకూడదు పోస్ట్ ఆఫీస్కి?
ఎందుకు నన్ను ఏడిపిస్తున్నావు? ఎందుకు నీ అబద్ధాలు? ఇక్కడ లేనని చెప్పావే.
అది సరే, ఏంటి నేను చూస్తుంటే నీ వీపు తెలుస్తుందా?
మరి తెలీదా?
నాకు తెలియట్లేదే.
ఎవరినైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి.
ఇప్పుడేంటి అయితే లవ్ చేస్తున్నావా?
ఇప్పటి వరకు చేశాను, కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను.
బా, ఏదో చిన్న అబద్ధం ఆడాను, నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాకులు ఇస్తావని.
That's why I hate you truly and completely.
కోపంగా ఉన్నట్టున్నావు, తర్వాత మాట్లాడుకుందాం. వెళ్ళి క్లాస్కి వెళ్ళిపో. నీ గౌరీ ఎక్కడుందిరా?
ఏ?
అది కూడా ఇలాంటిదేనా? ఇలాగే వేపు తింటదా? అమ్మాయిలు మనకి వేస్ట్ రా, మర్చిపో.
నువ్వు కూడా నాకు వేస్ట్.
వెళ్ళమని చెప్పండి రా, ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దనండి. వెళ్ళమని చెప్పే.
ఆల్రెడీ వెళ్ళిపోయింది. టీ ఏం తాగుతావా?